Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ యాసంగి రైతు భరోసా పైన మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసాకు సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ను కూడా, అంటే ఎటువంటి కొత్త రూల్స్ తీసుకురాలేదు. అంటే గతంలో ఉన్న రూల్స్నే కొనసాగించేందుకు ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసాకు సంబంధించి మనకు అధికారులు ఏ విధంగా సహాయం చేయాలి రైతులందరికీ కూడా అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ఎప్పుడు వస్తుంది, ఇప్పటికే వానాకాలం సీజన్ పూర్తయింది, మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క ఈ డబ్బులు అయితే రావట్లేదని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చేందుకు రెడీ అవుతుంది. కానీ రైతులకు అంటే కొంచెం ఇక్కడ మనకు ఇబ్బంది పడుతున్నారనమాట రైతన్నులంతా. ఎందుకు అంటే మనకి ఇక్కడ వారికి గతంలో ఉన్న రూల్స్ ప్రకారం కాకుండా ఈసారి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. దానివల్ల రైతులు ఇక్కడ బాధపడే పరిస్థితి అయితే ఉంది. మరి రైతులు ఆ కొత్త రూల్స్ ఏంటి, మళ్ళీ రైతులు ఏం చేయాలనేది తెలుసుకోవడం అత్యవసరంగా మారింది. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి ఆ తెలుసుకునే ముందు మీరు ఏం చేయాలంటే వీడియోను ఒక లైక్ చేయాలి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయాలి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్ని మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడట్లేదు. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకోకుండా చూస్తారో అప్పుడు మీకు సమాచారం ఏం అర్థం కాదు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే రబీ సీజన్కి సంబంధించిన రైతు భరోసా డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి తెలంగాణ రైతులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. అదిగో ఇదిగో అనుకుంటూ అప్పుడే మనకు 2 నెలలు అయితే అయిపోయింది. అంటే అక్టోబర్ నుంచి మనకు రబీ సీజన్ మొదలైంది కదా, మనకు 2 నెలలు అయితే పూర్తి అయిపోయింది. ఇక రైతులు నారుమల్లు వేసి పంటలు సాగు చేయడం కూడా ప్రారంభమైపోయింది. మధ్యలో ఎన్నికల కోడ్ వచ్చింది, దానివల్ల కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వలేదు ప్రభుత్వం. ఇప్పుడు ఇచ్చేందుకు రెడీ అయిందనమాట. అంతలోనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఒక కీలక ప్రకటన చేశారు. కేవలం పొలం సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి మంత్రి గారు అయితే ఇక్కడ చెప్పారు. ఇందులో కొత్త విషయం ఏమీ లేదు, ఇదివరకు చెప్పింది. కానీ మరో ట్విస్ట్ అయితే ఉంది ఇక్కడ. సాగులో లేని భూములకు రైతు భరోసా ఇచ్చేది లేదని చెప్పి మంత్రి గారు అయితే చెప్తున్నారు. అలాగే వేగంగా శాటిలైట్ మ్యాపింగ్ పూర్తి చేయాలని చెప్పి అధికారులను ఆదేశించారు. ఇక్కడే సమస్య వస్తుంది. మరి ఆ శాటిలైట్ మ్యాపింగ్ ఎప్పుడు పూర్తి అవ్వాలి, ఎప్పుడు రైతులకు డబ్బులు రావాలి, ఇదే పెద్ద ఇబ్బందిగా ఉందన్నమాట. ప్రభుత్వం ఎందుకు ఇన్ని కండిషన్లు పెడుతుందనే రైతులు ఇబ్బంది పడుతూ రైతులు అడుగుతూ ఉన్నారన్నమాట. ఇక ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఉన్న పైసలన్నీ కూడా అయిపోయినాయి. మరి ఉన్న డబ్బులు పైసల్ని ప్రభుత్వం పథకాలకు చాలా జాగ్రత్తగా కేటాయించాల్సి వస్తుంది. రైతు భరోసా అనేది చిన్న పథకం కాదు. ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయి. యాసంగిలో 6,000, వానాకాలంలో 6,000. మరి ఇది మామూలు విషయం కాదు. వేల కోట్ల డబ్బులను ఒక పథకానికి కేటాయించాల్సి ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇక్కడ ఈ విధంగా డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈసారి ఈ రూల్స్ను అందిస్తాం, ఈ రూల్స్ ప్రకారం ఫాలో అవుతామని చెప్తూ ఉన్నారు. కానీ దీనిపైన రైతుల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి ప్రభుత్వం దీంట్లో ఏమైనా మార్పులు చేస్తుందేమో అని మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి యాసంగి రైతు భరోసా పైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా రెండు సీజన్లు అంటే ఖరీఫ్ మరియు రబీ, మనం ఇక్కడ మన తెలంగాణలో మనం యాసంగి మరియు వానాకాలం అని చెప్పి మాట్లాడుకుంటాం. మరి వానాకాలం సీజన్కు సంబంధించిన ఎకరానికి 6,000, యాసంగికి సంబంధించిన ఎకరానికి 6,000, మొత్తం కూడా ఒక ఎకరం భూమి ఉంటే కనుక రైతుకు 12,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించి ఒక రైతుకు ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు వేయడం జరిగింది. ఇక పంటలు చేసినా, సాగు చేసినా, సాగు చేయకపోయినా కూడా ఇక్కడ పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పుడు యాసంగి అనేది మొదలైపోయింది. అంటే రబీ సీజన్ ప్రారంభమైపోయింది. రైతులంతా కూడా పంట పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే విత్తనాలు వేయడానికి ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఇంకా పంట పెట్టుబడిని అయితే అందించలేదు. మరి ఈసారి రైతు భరోసాలో కొన్ని కీలక మార్పులు తీసుకొచ్చి తర్వాత రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెబుతూ ఉన్నారు. మరి రైతు భరోసా పథకానికి సంబంధించి కొన్ని మార్పులు ఉంటాయని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. మరి మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు కూడా దీనిపైన క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా చూసుకుంటే గత వానాకాలం చూసుకుంటే అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు పంటలు వేసినా వేయకపోయినా రైతుకు ఎన్ని ఎకరాలున్నా కానీ అన్ని ఎకరాలకు కూడా యాసంగి రైతు భరోసాను అయితే మనకు పంపిణీ చేశారు. వానాకాలం రైతు భరోసాను 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను రైతులకైతే ఇచ్చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇచ్చేటువంటి యాసంగిలో కొన్ని మార్పులు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, అంటే 5 ఎకరాల లోపు రైతులకు మాత్రమే పైసలు ఇస్తామని, దాంతోపాటుగా పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అంటే మీకు ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి యాసంగి రైతు భరోసాలో మీకు 5 ఎకరాల భూమి ఉందనుకోండి, అది కూడా వ్యవసాయానికి అనుకూలమైన భూమి ఉండాలి. ఈ 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికే పైసలు ఇస్తామన్నారు కదా. మరి ఇందులో కూడా మీరు 5 ఎకరాలు పంటలు కనుక సాగు చేస్తుంటేనే మీకు 5 ఎకరాలకు పైసలు వస్తాయి. లేదు 5 ఎకరాలు ఉండి 1 ఎకరం సాగు చేస్తే కేవలం 1 ఎకరానికి మాత్రమే 6,000 రూపాయలను మీకు ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఈసారి పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇక ఈ పంటలు సాగు చేసినటువంటి రైతులను గుర్తించేందుకు కొత్త టెక్నాలజీ వాడబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే శాటిలైట్ ద్వారా ఫోటోలు తీసి దాని ద్వారా రైతులకు ఫోటోలు, వీడియోల రూపంలో ఏ రైతు ఏ పంట సాగు చేశారు, ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు, ఏ సర్వే నెంబర్లో సాగు చేశారనేసి, ఏ రైతు సాగు చేశారని చెప్పేసి వివరాలు శాటిలైట్ ద్వారా సేకరించి దాని ద్వారా వ్యవసాయ అధికారులు డేటా అనేది కలెక్ట్ చేసి దాని ప్రకారం యాసంగి రైతు భరోసాని ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈసారి గత వానాకాలంలో ఇచ్చినట్టు కాకుండా సమూల మార్పులు అయితే చేసేసారు. ఈసారి కేవలం 5 ఎకరాల లోపు రైతులకు మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసి ఉంటేనే పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి రెడీగా ఉండండి పైసలు తీసుకోవడానికి. మరి ఎవరైనా సరే కొత్త రైతులు యాసంగి రైతు భరోసా కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా యాసంగి రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. యాసంగి రైతు భరోసాకి అప్లై చేసుకోవడానికి మీ ఏఈఓ గారిని కలిసి ఈ పథకానికి ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి అడిగి కనుక్కొని అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు పొందాలి అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ గురించి తెలుసుకునే ముందు పిఎం కిసాన్ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. మరి 6,000 రూపాయల్లో భాగంగా ఈ సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే 2 విడతల పైసలు అయితే ఇచ్చేసింది. మరి ఈ ఆర్థిక సంవత్సరంలో పిఎం కిసాన్ 20వ విడత, అలాగే పిఎం కిసాన్ 21వ విడత కింద 2 విడతల్లో దాదాపు 4,000 రూపాయలు ఇప్పటికే రైతులకు వచ్చేయడం జరిగింది. తాజాగా 22వ విడత 2,000 రూపాయలను మరొకసారి విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు పిఎం కిసాన్ ద్వారా కూడా 22వ విడత 2,000 రూపాయలు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆ ఎకరానికి 6,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 ఇస్తుంది. మొత్తం ఒక ఎకరం కలిగిన రైతుకు 8,000 రూపాయలు మీకు వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు లబ్ధి అనేది పొందండి. మరి ఈ రెండు పథకాల పైసలు కూడా మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రెండు విధానాల ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీ యొక్క రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే రైతు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇది మొదటి పద్ధతి. ఇక రెండో పద్ధతిలో చూసుకుంటే మీరు ఆన్లైన్లో కనుక చేసుకోలేకపోతే నేరుగా మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీరు వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈ రెండు విధానాల్లో మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు రైతు భరోసా, పిఎం కిసాన్ పైసలు అయితే వచ్చేస్తాయి. ఇక ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ పైసలు మన అకౌంట్లోకి రావాలి కాబట్టి అకౌంట్కు సంబంధించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పథకాల ద్వారా పైసలు వస్తాయి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా తెలుసుకోండి. ఒకవేళ లింకు లేకపోతే వెంటనే కూడా లింక్ అనేది చేయించుకోండి. లేదు బ్యాంక్ అకౌంటే పూర్తిగా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకునే ముందు మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మరింత మేలు జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులంతా కూడా మనకు ఈ జనవరి నెల అంటే మొత్తానికి డబ్బులు ఎప్పుడు వేస్తున్నారని చూస్తే ఈ జనవరి నెల మొదటి వారంలోనే కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 6000 రూపాయలు యాసంగి రైతు భరోసా మొత్తం 8000 రూపాయలు ఇచ్చేందుకు కసరత్తులు అయితే మొదలుపెట్టి దీనికి సంబంధించిన నిధులను కూడా మనకు ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. మరి ఈ విధంగా మీకు 8000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా నేను చెప్పినట్టు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి యొక్క పథకం ద్వారా మీకు పైసలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉండండి. జనవరి నెల మొదటి వారం లేదా రెండో వారంలో మీకు యాసంగి రైతు భరోసా 6000, పిఎం కిసాన్ 2000, మొత్తం 8000 రూపాయలు అయితే మీకు జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన